ఉచితంగా వైద్యం ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే అందుతది. అది ఉచితంగా చదువైనా మరి మెడికల్ కాలేజీ సీట్లైనా అది ప్రభుత్వం నిర్వహిస్తేనే జరుగుతుందని చెప్పి
ఈ కార్యక్రమానికి మన కుటుంబ సమన్వయకర్త సతీష్ గారిని గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షత వహించినటువంటి పిఎన్ అస్లాం గారికి, వైఎస్ఆర్ గారికి అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు రెండు నెలలుగా ఉద్యమం నడుస్తూ ఉంది. ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని చైతన్యం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంతకాల సేకరణ మారుమూల గ్రామాల్లో సైతం ప్రజలు స్పందిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వాన్ని ప్రైవేటీకరణ చేసే పరిస్థితి చేయనివ్వము అని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా మరి పనిచేస్తూ ఉన్నాం. ఏ విధంగా అయితే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రైవేటీకరణ వైపే మొగ్గు చూపుతూ ప్రైవేటీకరణే ముద్దంటూ ప్రజలేమో వద్దంటా ఉంటే ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా మరి ఆ రోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజు మిగిలిన పన్నెండు కాలేజీలు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంటే ఈ మంత్రివర్గము తీర్మానం చేస్తే తీర్మానం చేసినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తూ ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో ఈ తీర్మానాన్ని విరమించుకొని మెడికల్ సీట్లు రావాలన్నా ఏదైతే మరి రాజశేఖర రెడ్డి గారు కోరుకున్నటువంటిది ఏదైతే జగన్
కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మరి కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ హర్షవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సెంట్రల్ కమిటీ సభ్యులు మణిగాంధీ అన్న ఆధ్వర్యంలో అస్లం గారు మరి కోటి సంతాల కోటి సంతకాల ఉద్యమం ఉద్యమంలాగా నడుస్తున్న విషయాన్ని మరి కూటమి ప్రభుత్వం మొద్దు నిద్ర వహిస్తూ ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా ఈ ప్రజా అభిప్రాయాన్ని గవర్నర్ గారికి తెలియజేయడానికి ఈ కోటి సంతకాలు ఉధృతంగా జరుగుతున్న విషయాన్ని మరొక్కసారి కర్నూలు జిల్లా యొక్క గొంతుగా వినిపించడానికి ఈ యొక్క కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది. మెడికల్ కాలేజీల్లో ఈ యొక్క మెడికల్ కాలేజీ దగ్గరే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, విద్యార్థులందరూ కూడా మరి ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించడం మీరందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో తెలుగుదేశం ప్రభుత్వం దోచుకోవడము దాచుకోవడం తప్ప ఇంకేం లేదు. వాళ్ళ యొక్క అన్యాయాలకు ఏదైతే ఉందో ఈ మెడికల్ కాలేజీలను దోచిపెట్టడానికి జగనన్న సాధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అన్యాయమని ప్రతి ఒక్కరూ ఘోషిస్తుంటే దానిని పట్టించుకోకుండా ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం మరి అస్లాం గారికి అందరికీ కూడా వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
జిల్లా అధ్యక్షులు అస్లాం గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మోహన్ అన్న గారికి, కోడుమూరు సమన్వయకర్త సతీష్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే మణిగాంధీ గారికి, సురేందర్ రెడ్డి గారికి, కర్నూలు మండల ఎంపీపీ, జెడ్పీటీసీ, కర్నూలు మండల నాయకులకు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణను నిరసంగా కోటి సంతకాల సేకరణ
వెనక్కి రా మామ.
ప్రజలందరూ ఉచిత కూడా ప్రతి పౌరునికి, ప్రతి ఒక్క ప్రతి గ్రామ గ్రామాల్లో ఉండే రైతులు కావచ్చు, బీద బిలో పావర్టీ లైన్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్, జై జగన్.
కాదులే, మేము చే- మా ఊరు వాళ్ళు చే- వాళ్ళు చే- సర్పంచ్ సర్పంచ్ చే- సర్పంచ్ చేసాల మా ఊర్లో ఇక్కడ చేయాలని చాలా మంది.
ఈ సైడ్ రానన్నా.
ఓకేనా? మళ్ళీ ఎవరు వచ్చారు పక్కకి?
రెడ్డి గారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో తేలైనటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున తీసుకొని వచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి అవి రన్నింగ్లోకి తీసుకొని వచ్చి మళ్ళీ రెండు మెడికల్ కాలేజీ కూడా అబౌట్ స్టార్ట్ ఉన్నాయి. మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ఇంకొక సంవత్సరం టైం ఉంటే కంప్లీట్ అయ్యి గవర్నమెంట్ రన్నింగ్లోకి వచ్చేటివి. అటువంటిది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చుకొని దాదాపుగా ఎనిమిది వేల కోట్ల విలువైనటువంటి మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ గారు బినామీలను పెట్టుకొని ఆయన దీనిలను సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం. దీన్ని అడ్డుకోవడానికి మేమందరం కూడా ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటూ ఉన్నాం. కోటి సంతకాలు తీ తీసుకొని గవర్నర్ గారికి సమర్పించాలనేది పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం. అలా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా ఉన్నప్పటికీ రెండు సంవత్సరాలలో ఐదు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ స్టార్ట్ చే స్టార్ట్ చేసి రన్నింగ్లోకి వచ్చినాయి, ఇరవై మూడులోనే వచ్చినాయి. రెండు సంవత్సరాలలో ఐదు మెడికల్ కాలేజీలు కడితే, రెండు పూర్తయిన ఏడు మెడికల్ కాలేజీలు కడితే ఐదు మెడికల్ కాలేజీలు పది ఐదు సంవత్సరాలలో పది మెడికల్ కాలేజీలు కట్టలేమని చెప్పడానికి సిగ్గుందా అని అడుగుతున్నాం. కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం సిగ్గు శరం ఉంటే ప్రభుత్వం తరపున పూర్తి చేయాలి. ఐదు వేల కోట్లు మా దగ్గర డబ్బులు లేవని చెప్తారు. రెండు కోట్ల రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసినారు ఇప్పటికే.
అమరావతి నగరానికి దాదాపుగా మీరు ఖర్చు పెడుతుండేది లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నామన్నారు. ఆల్రెడీ ఒక టెంపరవరీ సచివాలయం కోసం పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు కొత్త సచివాలయం కోసం ఐదు వేలకు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టడానికి రెడీ అయినారు. మీరు ఆదాని డేటా సెంటర్కు ఇరవై రెండు వేల కోట్లు మీరు దానికి సబ్సిడీ ఇస్తూ ఉన్నారు, ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నారు. దాంట్లో పావలా భాగం మెడికల్ కాలేజీలకు ఇస్తే పది పన్నెండు మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వం తరపునే రన్ చేస్తారు. ఐదు కోట్ల ఆంధ్రులు ఉండేటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు మీరు పరిపాలిస్తూ ఉన్నారు. ఐదు మెడికల్ కాలేజీలు మెయింటైన్ చేయలేము, కట్టలేము అని చెప్తున్నారంటే మీ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత మీకు లేదు అని మీరే ఒప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి ఐదు మెడికల్ కాలేజీలను పన్నెండు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి మెయింటైన్ చేసేటువంటి శక్తి లేనప్పుడు రాజీనామా చేయండి. రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ల కన్నా పోండి. ఈరోజు కోటి మంది ప్రజలు కావాలనుకుంటున్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాలి. ఈ కాలేజీలు తీసుకునే వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు. మీరు కనుక ఎవరైనా సరే టెండర్లలో పాల్గొని ఈ కాలేజీలు తీసుకుంటే మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అని చెప్పడం జరిగింది. మీరు పెట్టుబడి పెట్టినా దాన్ని లాక్కుంటాం. రెండోది, మీరు పే కాలేజీలు టెండర్లలో తీసుకొని అక్కడ పనులు చేయడానికి వచ్చినారంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని పనులు చేయకుండా అడ్డుకుంటారని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఇంత దుర్మార్గమైనటువంటి దోపిడీని ప్రాణాలు ఒడ్డైనా సరే రాష్ట్ర కోసం, రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం అడ్డుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అక్కడ పనులు కూడా జరగనివ్వము అని కరాఖండిగా చెప్తున్నాం. ఎవరైనా దుర్మార్గంగా వచ్చి అక్కడికి వచ్చి పనులు చేయాలనుకుంటే మీరు తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందనేది గుర్తు పెట్టుకోవాలని టెండర్లలో పాల్గొనే వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరగడం జరిగింది.
ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి అత్యంత హేయమైన దుర్మార్గమైన నిర్ణయం ఇది. ఎందుకంటే ప్రజల ప్రాణాలతో, అదేవిధంగా బీద పిల్లల యొక్క విద్యావంతులైనటువంటి చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఫీజులు కట్టలేని వాళ్ళ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుని నాశనం చేసేటటువంటి నిర్ణయం ఇది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఎన్నో ప్లాట్ఫామ్స్ మీద, అంటే ప్రభుత్వం ద్వారా, కోర్టు ద్వారా అన్ని రకాలుగా కూడా ప్రజల నుంచి స్పందన వచ్చే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని అడ్డుకుంటుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోవడంతో చివరిగా రాజ్యాంగ వ్యవస్థ అయిన గవర్నర్ గారి ద్వారానన్నా ఈ నిర్ణయాన్ని మార్పియాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల క్రే అంటే ప్రతి గ్రామం నుంచి కూడా దీని మీద, ఎందుకంటే దీంట్లో టోటల్గా ఎక్కువ అఫెక్ట్ అయ్యేది కూడా, ఎక్కువ ఇబ్బంది పడేది కూడా గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కాబట్టి వాళ్ళందరి ఆరోగ్య భవిష్యత్తు దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని ప్రతి గ్రామం నుంచి కూడా కోటి సంతకాలు సేకరించాలనే నిర్ణయాన్ని ఆయన మాకు ఆదేశించడం జరిగింది.
బస్ స్టాండ్ కాడ పెట్టింటే జనం ఇలా నిలబడుతున్నారు మనుషులు వెళ్ళిపోతున్నారు.
వాటిని మేము ప్రతి గ్రామంలో కూడా అపూర్వమైన స్పందన ఉంది ప్రజల్లోన.
పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ సీట్లు అని పెట్టాను.
ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి ఇచ్చి కోటి మంది యొక్క వ్యతిరేకతని తెలియజేయడానికి
బస్ స్టాండ్ బస్ స్టాండ్ దగ్గర రైతులు ఇది.
ఇటు కొత్త బస్ స్టాండ్ కాడ పెట్టినాం, పాత కోడుమూరు
జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి ఆయన ద్వారానన్నా ఈ ప్రభుత్వము వింటుందనే ఉద్దేశంతో ఒక ఒత్తిడి తీసుకురావడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మీ వాళ్ళే ఎట్లా.
దీనికి సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర కూడా స్పందన బాగుంది కాబట్టి ఈ నిర్ణయ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ మంచి కార్యక్రమాన్ని అందరూ బలపరచవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.